వారు చెప్తున్నట్టు ఆదోని మున్సిపాలిటీకి అడ్డం పడుతుండేది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కాదు, కరెక్టే కదా అధ్యక్ష? ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు అనేక టెక్నికల్ ఎర్రర్స్, ఇది కంప్లీట్గా ప్రభుత్వ వైఫల్యం తప్పించి ఆదోని మున్సిపల్ కౌన్సిలర్ల వైఫల్యం కాదు. ఇది మీడియా ముఖంగా సభాముఖంగా తెలియజేయాలని ఈ ప్రశ్న అడగడం జరిగింది అధ్యక్ష. పనులకు మనం ప్రపోజల్ పంపిస్తున్నాం అధ్యక్ష. ఇప్పుడు దీంతో పాటు ఇదివరకు ఇట్లాంటి పంపించిన ప్రపోజల్కి సంబంధించిన యాక్సెప్టెన్సీ కూడా రీసెంట్ గా రావడం జరిగింది అధ్యక్ష. మూడు కోట్లకు సంబంధించి ప్రతి వార్డులో ఎంత పని జరగాలి అని చెప్పేసి డీటెయిల్ గా ఉంది అధ్యక్ష. దానికి తోడు అధ్యక్ష, ప్రతి కౌన్సిల్లో ఏదో ఒక వార్డులో అభివృద్ధికై మనం పాస్ చేస్తూనే ఉన్నాం అధ్యక్ష. కానీ జరుగుతుండేది ఏం అధ్యక్ష, ఈరోజు మనం ఆదోని మున్సిపాలిటీలో చూసుకున్నట్లయితే మనకు కంటికి కనపడతా ఒక మున్సిపల్ వర్క్ కూడా జరగడం లేదు అధ్యక్ష. కౌన్సిల్లో కంటిన్యూగా పాస్ చేస్తున్నాం అధ్యక్ష, బిల్స్ అన్ని బిల్స్ పాస్ చేస్తున్నాము, టెండర్స్ యాక్సెప్ట్ చేస్తున్నాము, అన్ని చేస్తున్నాము అధ్యక్ష. కానీ ఒక కాంట్రాక్టర్ కూడా ముందుకు వచ్చి ఒక పని చేయడం లేదు అధ్యక్ష. మనం గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే అధ్యక్ష, ప్రతి నెల ప్రతి సంవత్సరము ఐదేళ్ళు ఎక్కడో దగ్గర పనులు జరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత గత సంవత్సరం రోజులుగా అధ్యక్ష, మనం ఆదోని మున్సిపాలిటీ మొత్తం చూసుకుంటే హార్డ్లీ మూడు నుంచి నాలుగు పనులు జరిగింటాయి అధ్యక్ష. ఎందుకు అధ్యక్ష పనులు జరగకుండా ఉన్నాయి ఆదోనిలో? కాంట్రాక్టర్లు వచ్చి ఎందుకు ముందుకు వచ్చి పని చేయడం లేదు అధ్యక్ష? దీని గురించి అధ్యక్ష అధికారులు వివరణ ఇవ్వలేదు అధ్యక్ష. ఎందుకు అని అంటే అధ్యక్ష, ప్రతి కౌన్సిలర్లో ఆవేదన ఉంది అధ్యక్ష, మా వాటిలో పని జరగట్లేదు, టెండర్ అయింది, సార్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అధ్యక్ష, కాంట్రాక్టర్ ముందుకు రావడం లేదు పని చేయడానికి. కాంట్రాక్టర్ ముందుకు రప్పించి పని చేయించుకునే అవసరం ఎవరికి ఉంది అధ్యక్ష? అది అధికారుల మీదే ఉంది అధ్యక్ష. మనం చైర్మన్ ఇన్ఛార్జ్ చైర్మన్ గా గౌస్ గారు ఉన్నప్పుడు కూడా కాంట్రాక్టర్తో మీటింగ్ పెట్టుకోవడము, అధికారులతో సమన్వయం చేయడం జరిగింది అధ్యక్ష. బిల్లులు ప్రొసీజర్ తొందరగా చేసుకునేటట్ల, తొందరగా పెట్టి బిల్లులు వచ్చేటట్ల చేస్తామని చెప్పేసి. కానీ ఈ రోజుకే అధ్యక్ష దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు కోట్ల మధ్యలో ఐదు నుంచి ఆరు కోట్ల మధ్యలో పనులు శాంక్షన్ అయి ఉండేవి, టెండర్లు వేసి ఈ రోజుకి పనికి రాకోకుండా, అంటే వచ్చి పని చేయకోకుండా కాంట్రాక్టర్లు నెగ్లెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష. కానీ ఆదోని మున్సిపాలిటీ మీద, మున్సిపల్ కౌన్సిలర్ల మీద వీళ్ళు అభివృద్ధికి అడ్డం పడుతున్నారు, అడ్డం పడుతున్నారు, అడ్డం పడుతున్నారు అని పదే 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 అధికార పార్టీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. మనం ఈరోజు ఆదోని ప్రజానికానికి తెలియజేయాల్సి ఉంది అధ్యక్ష. ఈ రోజుకి అధ్యక్ష రఫ్గా దగ్గర దగ్గర మూడు కోట్ల పనుల వరకు మనం శాంక్షన్ చేస్తున్నాం అధ్యక్ష. కానీ కాంట్రాక్టర్లు వచ్చి పని చేయడం లేదు అధ్యక్ష. ఎందువల్ల కాంట్రాక్టర్ వచ్చి పని చేయడం లేదు అని చెప్పేసి అధికారులు మనకు తెలియజేయవలసిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు అడిగిన అంశానికి మేడం, మనమైతే వచ్చినప్పటి నుంచి కూడా దాదాపు సందీప్ గారు చెప్పినట్టు మూడు కోట్ల వరకు టెండర్లు పెంచుకోవడం జరిగింది. దీంతో పాటుగా గతంలో చేసినటువంటి పనులకు సంబంధించిన బిల్లులు దాదాపు నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల వరకు మనం ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవడం జరిగింది. కాంట్రాక్ట్లు కూడా ఆ బిల్స్ అన్ని కూడా రావాల్సింది. తర్వాత మనకు జీవో నెంబర్ డెబ్బై ఐదు ప్రకారము ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఇంతకుముందు మనకు వచ్చేసి ఈఆర్పితో సంబంధం లేకుండా నిధి పోర్టల్ సిఎఫ్ఎంఎస్లో బిల్స్ అన్ని కూడా ఆన్లైన్ వేసిన తర్వాత అక్కడ నుంచి పేమెంట్ జరిగింది మేడం. కానీ డెబ్బై ఐదు జీవో వచ్చిన తర్వాత నిధి పోర్టల్ అనేది ఒకటి మనకు మళ్ళీ అంటే సాధారణంగా అదర్ డిపార్ట్మెంట్స్ ఉండేటువంటి వెసులుబాటుతో పాటు మనకు ఒక ఈఆర్పి మాడ్యూల్ ఒకటి అటాచ్ చేస్తాం మేడం. ఈఆర్పి మాడ్యూల్ అంటే గతంలో మనం చేసేటువంటి మూడు మేడం. ఈ అప్లోడ్ చేసే భాగంలో నిధి పోర్టల్లో మనకి ఇంతవరకు చేసేటువంటి ఆడిట్ పరిస్థితి ఏంటంటే లోకల్ ఫండ్ ఆడిట్ వాళ్ళు కానీ దానికంటే ముందు బిల్లు పోవడానికి ప్రీ ఆడిట్ కానీ ఈ రెండు జరిగిన తర్వాత మనం ఆన్లైన్లో బిల్స్ పెట్టేవాళ్ళము. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు జీవో ప్రకారము ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద అంటే సరే సప్లైస్ తర్వాత వర్క్ సంబంధించి ఈ రెండు ఫేజ్ కింద పెట్టడంలో మనకు వర్క్కి సంబంధించిన ఫేజ్ టూలో మొత్తం బిల్స్ అన్ని మనం అప్లోడ్ చేస్తూ పోతా ఉంటే పిఏఓకి మళ్ళీ మధ్యలో ఒక ఆటంకం ఏర్పడింది మనం. అంటే మనకు గతంలో ఎక్కడ కూడా పిఏఓకి అంటే పిఏఓ చేసేవారంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కానీ లేదంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్పెషల్ గ్రాంట్ కానీ లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఏదైనా గ్రాంట్ ఇవి పిఏఓ అకౌంట్కి పోయి వాళ్ళు ఆడిట్ చేసిన తర్వాత బిల్ పేమెంట్ జరిగేది. కానీ ఇప్పుడు అనుకోకుండా నిధి పోర్టల్లో పిఏఓ లాగిన్ కూడా పెట్టారు మేడం. దానికి గవర్నమెంట్ కూడా అయ్యా మాకు మేము మున్సిపాలిటీ నుంచి లోకల్ ఫండ్లో మేము వసూలు చేసినటువంటి ఫండ్లు మేము ఖర్చు పెట్టేసి వర్కులు చేయించుకుంటున్నాం కాబట్టి పిఏఓకి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి అది మాకు రిమూవ్ చేయాలని గవర్నమెంట్ అడుగుతూ ఉంది. అది కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది మేడం. దానికోసం ఇప్పుడు దాకా నా దగ్గర వచ్చేటువంటి దాదాపు డెబ్బై తొమ్మిది బిల్లులు, నాకు నూట యాభై రెండు నూట యాభై మూడు బిల్స్ ఉన్నాయి మనం అప్లోడ్ చేయాల్సినవి. ఇప్పుడు దాకా డెబ్బై బిల్లులు అప్లోడ్ చేశాం మేడం. అవి అయిన తర్వాత నెక్స్ట్ ఈ వర్క్కి సంబంధించింది ఏదైతే లార్జ్ అమౌంట్ ఉందో దానికి పిఏ వాళ్ళు ఒకటి పెట్టున్నారు. తర్వాత సీనరేజ్ ఛార్జెస్ అనేది ఒకటి ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి జీవో ఇచ్చారు మేడం. సీనరేజ్ ఛార్జెస్ అంటే శాండ్ వాడుకున్నప్పుడు లేదా మట్టి వాడుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి బిల్లులు కూడా మనము అంతకుముందు మనం పెట్టుకోవాలి. ఆ జీవో రాకముందు ఎప్పుడో ఇరవై రెండు ఇరవై మూడులో టెండర్లు వేసేసి ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఎండింగ్లో కానీ ఇరవై నాలుగు స్టార్టింగ్లో కానీ మధ్యలో చేసిన బిల్లు సంబంధించి రికార్డింగ్ అనేది ఆ వర్క్ అయిన తర్వాత అంటే జీవో ఇచ్చిన తర్వాత రికార్డింగ్ జరిగింది. ఇప్పుడు పిఓ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక చిన్న కొరి వేస్తారు మేడం. సీనరేజ్ ఛార్జెస్ మీరు కాంట్రాక్టర్ కట్టిస్తారా లేదంటే మీరేమైనా బిల్లు డిడక్ట్ చేస్తారా అంటే మనకి ఇక్కడ టెక్నికల్ ఇష్యూ ఒకటి అడ్డం పడుతుంది. ఎందుకంటే అప్పట్లో శాంక్షన్ చేసిన టెక్నికల్ ఇష్యూ అయితే ఎవరు ఇచ్చింటారో ఆ ఇంజనీర్ గారే ఆ టెక్నికల్ శాంక్షన్ ఇవ్వాలి. దానికి వెసులుబాటు అడుగుతున్నాం. కమిషన్ గారే ఏమైనా ఇచ్చాడా కానీ లేదంటే ఇప్పుడు పనిచేసేటువంటి ఇంజనీర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టెక్నికల్ శాంక్షన్ ఇచ్చి దాన్ని అప్లోడ్ చేసేందుకు అడుగుతాం. ఈ రోజు కూడా వాళ్ళతో మాట్లాడడం పిఏ వాళ్ళతో అది సాల్వ్ అయితే ఒక పది పదిహేను రోజుల్లో సాధ్యమైనంత బిల్స్ ఒక సగం బిల్స్ పడేదానికి ఆస్కారం ఉంది మేడం. దీంట్లో మనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమంటే మనం మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు మనం అయితే పాత బిల్లులు ఉన్నాయో దానికి సంబంధం లేకుండా ఆ బిల్స్ మనకు బిల్లులు వెనక్కి వచ్చాయి కానీ అమౌంట్ అయితే వెనక్కి రాలేదు.
ఇప్పుడు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏదైతే మనం వసూలు చేస్తున్నామో ఇంటి పన్నుల ద్వారా, దాంట్లో నుంచి ఈ బిల్లులు అయితే ఏవైతే అప్లోడ్ చేస్తున్నామో అవి చెల్లింపు జరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి మనకు ఇంకా మా దగ్గర ఒక కోటి తొంభై ఐదు లక్షలు బిల్లు అమౌంట్ ఉంది, మనకు కావాల్సింది మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు. కాబట్టి అమౌంట్ అనేది డిఫరెన్స్ కనపడుతుంది. కొన్ని బిల్లులు మళ్ళీ మనం ట్యాక్స్ కాస్త వసూలు చేసి లేదా సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ కానీ స్టాంప్ డిపార్ట్మెంట్స్ కానీ వచ్చే అమౌంట్ డబ్బులన్నీ కూడా మనం వసూలు చేసుకుని పెట్టుకోగలిగితే ఈ బిల్లులు కూడా వెంట వెంటనే పడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది వచ్చి ఎటు వచ్చి చేయాల్సింది అంటే కౌన్సిల్ అందరూ కూడా మాకు సహకారం చేయాలి. ఎందుకంటే చాలా చోట్ల మన డిమాండ్ అనేది చాలా మిగిలిపోతా ఉంది. పోయినసారి కూడా దాదాపు మూడు కోట్ల దాకా నాలుగు కోట్ల వరకు అరియర్స్ మిగిలిపోయినాయి. తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం ఇరవై రెండు కోట్ల డిమాండ్ పెరిగింది. అంటే దాదాపు ఇరవై ఐదు కోట్ల డిమాండ్ ఉంది. ఈ ఇరవై ఐదు కోట్లలో మనం కనీసము ఇది జూన్ ఆఖరు ఈ టైం కనీసం అంటే థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మనం వసూలు చేసుకోవాల్సి ఉంది. కానీ కేవలం పంతొమ్మిది పర్సెంట్ మనం వసూలు చేసుకోగలిగాం. కాబట్టి దీని ప్రకారంగా మనం పోయినట్టయితే ప్రజలు ఎక్కడైనా మేము అడుగుతూ ఉంటాము, మీ నుంచి కూడా కొంచెం సహకరించి ఇంటి పన్ను కట్టేటట్టు మోటివేట్ చేయగలిగితే ఈ కాంట్రాక్ట్ సంబంధించిన బిల్స్ కూడా వెంట వెంటనే పడడానికి ఆస్కారం ఉంది. ఇది జరిగినట్లయితే కాంట్రాక్టర్ కూడా మనం ధైర్యంగా ముందుకు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అయినప్పుడు కూడా మేమైతే మన దగ్గర అమౌంట్తో సంబంధం లేకుండా బిల్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. అది ఒక పదిహేను రోజులు కంప్లీట్ చేస్తున్నాము. ఓకే
అధ్యక్ష, కమిషనర్ గారు ఇచ్చిన సమాధానం బట్టి మనకు అర్థమవుతుంది ఏమంటే అధ్యక్ష, ఇన్ని రోజులు గౌరవ శాసనసభ్యుల వారు చెప్తున్నట్టు ఆదోని మున్సిపాలిటీకి అడ్డం పడుతుండేది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కాదు, కరెక్టే కదా అధ్యక్ష? ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు అనేక టెక్నికల్ ఎర్రర్స్, ఇది కంప్లీట్గా ప్రభుత్వ వైఫల్యం తప్పించి ఆదోని మున్సిపల్ కౌన్సిలర్ల వైఫల్యం కాదు. ఇది మీడియా ముఖంగా సభాముఖంగా తెలియజేయాలని ఈ ప్రశ్న అడగడం జరిగింది అధ్యక్ష. మహా అయితే ఒక నెల రెండు నెలలు ఏదైనా బిల్లు అడ్డుకోమంటే అడ్డుకోగలం అధ్యక్ష. మూడో నెలకు తప్పకుండా పాస్ చేస్తాం అధ్యక్ష. ఏదైనా సమస్య ఉంది, దాంట్లో లోటుపాట్లు ఉన్నాయని అంటే దాన్ని మీతో డిస్కస్ చేసి తర్వాత కమిషనర్ గారితో డిస్కస్ చేసి రెండో నెలకు మూడో నెలకు ఖచ్చితంగా పాస్ అవుతుంది అధ్యక్ష. మన సైడ్ నుంచి లోపం ఏమీ లేదు అధ్యక్ష. దయచేసి ఇప్పుడు సార్ చెప్పిన టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ శాసనసభ్యుల వారు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి కాంట్రాక్టర్లకు బిల్లులు తొందరగా చెల్లించి పనులు తొందరగా మొదలు పెట్టాలని చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ సంవత్సరం దాటిపోయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు రెండు మూడు పనులు జరగడం గగనం అయిపోయింది ఆదంలో. ఇట్లాగే పరిస్థితి ఉంది అని అంటే ఇంక ఈ ప్రభుత్వం ఈ ఐదేళ్ళలో పనులు చేసేది ఇబ్బందికరంగానే ఉంటుంది అధ్యక్ష. కాబట్టి మీరు ప్రతి దగ్గరికి పోలేరు అధ్యక్ష, మనం ప్రతి దగ్గరికి పోలేము. మనం ఎంతసేపు ఉన్నా ఈ ఆదోని మున్సిపాలిటీ వరకు ఇక్కడ కూర్చొని ఏదైనా ఉంటే మనం రెజల్యూషన్స్ పాస్ చేసుకోగలము. మన ఇబ్బంది ఏదైనా ఉంది అని అంటే దాన్ని ప్రభుత్వం వరకు తీసుకోపోయగలిగేది గౌరవ శాసనసభ్యుల వారి అధ్యక్ష.
మీ ద్వారా, మీడియా ద్వారా శాసనసభ్యులు వారు ఈరోజు ఇక్కడ లేరు కాబట్టి ఆయన కోరడం ఏమంటే, ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కమిషనర్ గారు మన దృష్టికి తెచ్చిన సమస్యలు ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కాంట్రాక్టర్లకి తొందరగా బిల్లులు చెల్లించినట్లయితే మనం అభివృద్ధి పనులు ఇంకా తొందరగా చేసుకోవడానికి వీలు పడతా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
దీంట్లో సాధారణ సాధారణ జమలకు సంబంధించిన డబ్బులు సంబంధించినవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఒకసారి ఇంటి పనులు దృష్టి సారిస్తే బాగుంటుందేమో.
తర్వాత అధ్యక్ష, ఇంటి పనులు మమ్మల్ని ఇంటింటికి తిరిగి వసూలు చేయమంటే చేస్తాం సార్, అది కాదు కదా పద్ధతి
మేము అలా అలాగే మేము మా వాళ్ళు మా వాళ్ళు వసూలు చేస్తున్నారు. కొన్ని చోట్ల నాయకుల పేర్లు వాళ్ళని చెప్పి కొంచెం వాయిదా చేస్తే అట్లా కాకుండా, ఎందుకంటే మన కాంట్రాక్ట్ బిల్ చేయాలంటే సాధారణ నిధులు మనం సమృద్ధిగా ఉంటే,
అధ్యక్ష. ఇరవై ఇరవై కోట్లకి రికమెండ్ చేసే కౌన్సిలర్లు ఎవరు లేరు అధ్యక్ష ఇక్కడ. ఏదో ఒకటి రెండు
ఎందుకంటే సాధారణ నిధులు మనకు అందుబాటులో ఉంటే కాంట్రాక్ట్ ఇమీడియట్ మనం పేమెంట్ చేస్తాం.
అధ్యక్ష, ఏదన్నా ఒకటి రెండు చిన్న చిన్న సమస్యలు అప్పుడు టెంపరీ ట్యాప్ కనెక్షన్ కట్ చేస్తామంటే రేపు కడతారు లేపా, లేదంటే ఎల్లుండి కడతారు లేపా అని చెప్పేసి ఆపిన వాళ్ళు ఉంటారు తప్పించి అధ్యక్ష. పూర్తిగా అసలు డబ్బులు వసూలు చేయండి అని చెప్పేసి ఏ రోజు మున్సిపల్ కౌన్సిలర్లు అడ్డం పడలేదు. మున్సిపాలిటీ అధికారులకు వసూలు చేసేటప్పుడు ఏదో వారు చెప్పినట్టు జరిగిండొచ్చు అధ్యక్ష, ఒకటి రెండు సందర్భాల్లో ఎక్కడైనా జరిగిండొచ్చు, కానీ ప్రతి దానికి అడ్డుపడే అవసరం లేదు అధ్యక్ష. మున్సిపల్ అధికారులు కూడా మార్చి నెలలో దాని మీద చూపించే శ్రద్ధ, మార్చి నెలలో టార్గెట్ అచీవ్ చేయాలనే శ్రద్ధ ఈ జూన్ జూలై నెలల నుంచి స్టార్ట్ చేస్తే తొందరగా వసూలు అవుతాయి అధ్యక్ష. కమిషనర్ గారు కూడా దాని పట్ల పాజిటివ్ ఉన్నారు కాబట్టి తప్పకుండా వసూలు అవుతాయని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష.